వేస్ట్గా ఉన్న బ్రష్లు ఉంటాయి కదా, దాంట్లో నుంచి ఒకటి తీసుకొని నైఫ్ని వేడి చేసి పైన ఉన్న బ్రష్ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాండిల్ సహాయంతో కానీ లేదా గ్యాస్ స్టవ్ సహాయంతో దీన్ని కొద్దిగా వేడి చేసి బ్రష్ని ఇలా పెట్టేసిన తర్వాత వాష్రూమ్లో ప్రతిరోజు మనము క్లీన్ చేసుకున్నా కానీ ఇలాంటి చిన్న చిన్న స్పేస్లో మనము మామూలుగా బ్రష్తో కానీ స్క్రబ్బర్తో క్లీన్ చేయలేకపోతామండి.
సి.
అలాంటి వాటి ప్లేస్లో ఇలా పాడైపోయిన ఒక బ్రష్తో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న స్పేస్లో ఈజీగా క్లీన్ అయిపోతుంది. అప్పుడు వాష్రూమ్ ఎక్కడ చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది.
నెయ్యిని ఎప్పుడు కానీ ప్లాస్టిక్ వాటిలో కంటే ఇలా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అంతేకాదండి, త్రీ ఫోర్ మంత్స్ వరకు వాడినా కూడా ఎలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే కొద్దిగా బెల్లం ముక్కను వేసి స్టోర్ చేసుకోవాలి.
సోప్ ఉంటుంది కదండి, ఏదైనా తీసుకోండి. ఈ సబ్బును ఇలా సన్నగా పొడి చేసుకోవాలి. జెల్ లాంటి తీసుకోవాలండి. నేను హ్యాండ్ వాష్ లైబాయ్ లిక్విడ్ తీసుకుంటున్నాను. ఈ లిక్విడ్ని నేను ఈ సోప్లో ఒక టూ త్రీ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇది అవైలబుల్గా లేదే అనుకుంటే ఓన్లీ మీరు కోల్గేట్ పేస్టుని ఈ సోపుని రెండింటిని యాడ్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఇలా స్పూన్తో ఈ మాస్క్లోకి వేసుకోవాలి. రబ్బర్ బ్యాండ్ని మాత్రం లూజ్గా వేయొద్దండి. ఇందులో ఫ్లష్ ఉంటుంది కదండి, దాని క్యాప్ని తీసేసి ఈ మాస్కును ఇందులో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా గట్టిగా ముడివేయాలండి. మనము బ్రష్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండానే చాలా ఈజీగా వాష్రూమ్ అనేది క్లీన్ అయిపోతుంది. ఎక్కడ కూడా మనకి వాష్రూమ్లో బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
బాక్స్ని తీసుకొని ఇనుప చువ్వతో ఇలా చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. దారాన్ని కానీ తీసుకోవచ్చు. బాక్స్కి టూ సైడ్స్ హోల్స్ చేసాం కదండి, వాటిలో ఈ నాడలను ఇలా కట్టుకున్నాక మనం దీంట్లో ప్రతిరోజు కర్రీలో వేసుకునే కూరగాయలను కట్ చేసి వాటర్లో ఇలా వాష్ చేసాం కదండి. అలా వాష్ చేసినవన్నీ కూడా ఇందులో వేసుకోవడం వల్ల దాంట్లో ఉండే వాటర్ అనేవి పూర్తిగా వెళ్ళిపోతాయి. అప్పుడు మనము డైరెక్ట్గా వీటిని తీసుకెళ్ళి కర్రీలో వేసుకోవచ్చు. రబ్బర్స్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా బిర్యానీ బాక్స్లో వేసుకోవడం వల్ల దాంట్లో ఉండే వాటర్ అనేవి పూర్తిగా కిందికి వచ్చేస్తాయి. ఇలాంటి బౌల్లో మనము ఏదైనా రైస్ని కానీ కర్రీని వండుకున్నప్పుడు దాని అడుగు భాగం అనేది ఇలా మాడిపోతుంది. మనము చేతి నొప్పి పెట్టేదాకా క్లీన్ చేసుకోవడం కంటే ముందుగా ఇలా అడుగంటిన గిన్నెలో కొద్దిగా వెనిగర్ని వేసి ఒక టూ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదండి, అడుగంటినది కూడా పూర్తిగా ఇలా అంటే వచ్చేస్తుంది. మన చేతి నొప్పి పెట్టకుండానే ఒక స్క్రబ్బర్ని తీసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈ బౌల్ అనేది మళ్ళీ ఎప్పటిలాగా నీట్గా తయారవుతుంది. క్యాబేజీని మనము ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా త్వరగా ఎండిపోతుంది. ఇలా క్యాబేజీ పైన మనము కొద్దిగా వంట నూనెను వేసి ఇలా పూర్తిగా అప్లై చేయాలి. ఇలా చేయడం వలన మనము ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా ఈ క్యాబేజ్ అనేది ఇలా ఫ్రెష్గానే ఉంటుంది. పైన ఉన్న ఈ క్యాబేజ్ ఆకులు కూడా త్వరగా ఎండిపోకుండా ఇలా ఫ్రెష్గా ఉంటుంది.
ఇలాంటి శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదండి, హడావిడిగా మనము ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా నాడ అనేది లోపలికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చాలా ఈజీగా బయటకు తీయాలంటే ఇలాంటి చిన్న సీజర్ ఉంటుంది కదండి, ఈ సీజర్తో ఇలా లోపలికి పెట్టేసి ఇలా లాగేసామనుకోండి, దాంట్లో నుంచి నాడ అనేది బయటికి వచ్చేస్తుంది. చూసారు కదండి, ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇలా శారీ పెట్టుకోటు నుండి నాడను ఈజీగా తీసేయొచ్చు.
ఆయిల్లో చిటికెడు సాల్ట్ను వేసామనుకోండి, ఎన్ని పూరీలు చేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు. ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో టూత్ పిక్తో టెస్ట్ చేసిన తర్వాత మనము పూరీలను వేయించుకున్నామనుకోండి, పూరీలు అనేవి గట్టిగా కాకుండా ఇలా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి. అన్ని పూరీలు కూడా మెత్తగా రావటమే కాకుండా ఆయిల్ కూడా ఇలా చాలా తక్కువగా పీల్చుకుంటుంది.